ఎమ్మెల్యేల ఫిరాయింపులపై కీలక వ్యాఖ్యలు చేశారు తెలంగాణ ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ. ఈ అంశంపై బీఆర్ఎస్ నాయకులు అభ్యంతరం చెబుతూ ఉంటే సిగ్గుగా ఉంది అన్నారు. రాష్ట్రంలో పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించిందే కేసీఆర్ అని ఆరోపించారు షబ్బీర్.
కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ ఇంకా ఇతర నాయకులు మాట్లాడుతుంటే నవ్వాలనా ఏడవాలనా, సిగ్గు శరం ఉందా ఈ నాయకులకు అని ప్రజాస్వామ్యంకి ఖూనీ చేసింది కేసీఆర్. ఈ డిఫెక్షన్ అని నేర్పించింది కేసీఆర్. ఎంపీ నుంచి మొదలు పెట్టుకుంటే ఒక సర్పంచ్ లేదు గ్రామ పంచాయత్ మెంబర్ వరకు డిఫెక్షన్ చేసింది కేసీఆర్. కలుష్యం కలుష్యం చేసినట్టు మొత్తం సిస్టమ్నే ఖరాబ్ చేసింది కేసీఆర్. నడి బజార్లో పెట్టి పనిష్మెంట్ చేయాలా కేసీఆర్ని. జూన్ 2014లో ఇద్దరు ఎమ్మెల్యేలను, ఇంద్రకరణ్ రెడ్డి అలాగే మన కోనప్ప, ఇద్దరిని డిఫెక్ట్ చేయించినారు. సేమ్ డే ముఖ్యమంత్రి కాగానే ఇద్దరిని బోని చేసినాడు. ఎంపీస్ నలుగురు, MLAs 25, MLCs 18, total 47 వ్యక్తులకు ఆయన డిఫెక్ట్ చేయించారు. సెకండ్ టర్మ్లో మళ్ళీ 14, Congress 12 MLAs and 2 from TDP నుంచి. అలాగే Zilla Parishad chairmans, ZPTC member, municipal corporators, municipal chairmans, ఇట్లా అనేక వ్యక్తులను డిఫెక్షన్ చేయించినప్పుడు వీళ్ళకప్పుడు యాదకి రాలేదా? డిఫెక్షన్ చేస్తే పార్టీకి ఎంత అన్యాయం అవుతుంది.
గతంలో కేసీఆర్ కాంగ్రెస్ ఎమ్మెల్యేలను లాక్కొని దళిత నేత భట్టి విక్రమార్కకు ప్రతిపక్ష నాయకుడి హోదా దూరం చేశారని, అలాగే ఎమ్మెల్సీలను లాక్కొని మండలిలో తన విపక్ష హోదాను కాజేశారని ఆవేదన వ్యక్తం చేశారు. అప్పుడు ఫిరాయింపులను ప్రోత్సహించిన బీఆర్ఎస్ నేతలు ఇప్పుడు విమర్శలు ఎందుకు చేస్తున్నారని ప్రశ్నించారు షబ్బీర్ అలీ.
19 ఎమ్మెల్యేస్ వస్తే ఒక దళిత నాయకుడు, ఇప్పుడు ఉన్న డిప్యూటీ సీఎం, డిప్యూటీ సీఎంగా ఉన్న భట్టి గారు as a leader of the opposition Congress party ఉంటే ఆయనకు 12 ఎమ్మెల్యేలు డిఫెక్ట్ చేయించినాం. అలాగే నేను as a leader of the opposition కౌన్సిల్లో ఉంటే నా దగ్గర నుంచి నలుగురు ఎమ్మెల్సీలను డిఫెక్ట్ చేయించి నాది MLC leader of the opposition పోయింది, ఒక మైనారిటీ లీడర్గా, ఆయన ఒక దళిత నాయకుడుగా ఆయనే పోయింది. అంటే నువ్వు ఎవరికి వదిలినావా కేసీఆర్? ఒక దళిత్కు మీద నీకు ఇంత ప్రేమ లేదు. తెలంగాణ గురించి నేను ఎంత ఏ విధంగా నీకు సాయం చేసినా నువ్వు పర్సనల్ నీకు తెలుసు. నువ్వే గతంలో అన్నావు, పర్దేకే పీఛే పర్దేకే సామ్నే షబ్బీర్ భాయ్ పర్దేకే పీఛే ఎంతో తెలంగాణకు తీసుకొచ్చినందుకు కృషి చేసినారని మీరే అన్నారు. అలాంటి వ్యక్తిని కూడా మీరు అధికారంలో అహంకారంతో డిఫెక్షన్ చేయించినారు.
సింగరేణిపై బీఆర్ఎస్ బీజేపీలు డ్రామాలాడుతున్నాయని చెప్పారు Shabbir Ali. 10 ఏళ్లలో తెలంగాణ సహజ సంపదను ఈ రెండు పార్టీలు నాశనం చేశాయని ఆరోపించారు. తాను గనుల మంత్రిగా ఉన్న సమయంలో 71,000 మంది కార్మికులుంటే ఇప్పుడు ఆ సంఖ్య 21,000కు పడిపోయిందన్నారు.
యాజ్ అ సింగరేణి కోల్ మినిస్టర్గా నేను ఉన్నప్పుడు 76,000 ఎంప్లాయీస్ ఉండే, ఈరోజు 21,000కు వచ్చేసింది. అంటే 50,000 సంఖ్య తగ్గిపోయింది. ఎవరి రిజిమ్లో? 10 సంవత్సరాల BRS and TRS and BRS and BJP ఇద్దరు కలిసి అక్కడ కేంద్రం రాష్ట్రం ఇద్దరు నాటకాలు చేసి 50,000 ఉద్యోగాలు ఖతం అయిపోయినాయి. ఓపెన్ మైన్స్ స్టార్ట్ కాలేదు. దానివల్ల ఇవన్నీ ఇబ్బందులు వచ్చి ఇవాళ ఇద్దరు ఓ హిందీ మే బోల్తే నా మగర్మచ్కి ఆన్సు ముసలి కన్ను తిరగా ముసలి కన్నీరుగా ఒకరి మీద ఒకరు మాట్లాడుకుంటున్నారు. ఇద్దరు తోడు దొంగలుగా అప్పుడు వివరించి ఈ కోల్ మైన్స్కు ఈ పరిస్థితిలో తీసుకొచ్చినారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం డెఫినెట్గా ఈ కోల్ మైన్స్కు కాపాడాలా.